నేను ఒక్కొక్కసారి ఆలోచిస్తుంటాను, ఆంధ్రప్రదేశ్లో అయితే నేను తెలుసు, వినుంటారు. మరి ఇక్కడే కాకుండా వేరే రాష్ట్రాల్లో కూడా, విదేశాల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా వేల మంది, లక్షల మంది వస్తున్నారు. ఇది ఎలా సాధ్యం? నేను కూడా అందరినీ అడుగుతుంటా, వీళ్ళంతమంది ఎలా వచ్చారు, ఎలా వచ్చారని అడుగుతా. వాళ్ళు ఏమనండి మాది లేదని మాది లేదని అని అంటారు. ఎవరికి వాళ్లే జరుగుతున్న పరిచర్యను గుర్తించిన ప్రజలు బాధ్యత వహించి అందరికీ చెప్పడం. ఏ అందరికీ నన్ను గురించి, నేను చెప్పే వాక్యాన్ని గురించి ఎందుకు చెప్తున్నారంటే, సహజ శైలిలో ఉపమాన రీతిగా అందరికి అర్థమయ్యే భాషలో తేలిక బాణీలో చెప్పడం వాళ్ళు గుర్తించారు. అర్థమైందండి? ఎందుకంటే థియాలజీ, ఫిలాసఫీ నేను చదవలేదు కనుక ఆ బిబ్లికల్ లోతైన పదాలు, ఆ భాష నాకు రాదు. వ్యవహారిక భాషలో నేను చదివిందేదో ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం వల్ల ఏమైందంటే, నూటికి నూరు పాళ్ళు ప్రతి ఒక్కరికి అది అర్థమయ్యే శైలిలో తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇది కూడా ఎప్పుడు జరిగింది? డెబ్బై తొమ్మిదవ సంవత్సరం నుంచే జరిగింది. కానీ ప్రజలకి అంత అర్థమయ్యేది కాదు. ఒకసారి గుంటూరులో మాసిలామణి గారు వాక్యం చెప్తున్నారు. అప్పుడు వేల మంది ఆయన చెప్తున్నప్పుడు సైలెంట్ అయిపోతున్నారు. మిగతా వాళ్ళు చెప్తున్నట్టు గోల గోలగా తిరణాలలాగా ఉంది. ఏమై ఉంటుంది ఈ రహస్యం అని నేను మూడు రోజులు అక్కడ ఆ పందిరి కిందే పడుకుని ఆ గడ్డిలో గమనించాను ఆ భాషలో ఉన్నటువంటి మాధుర్యం, తర్వాత ఆయన వివరిస్తున్న విధానం, ప్రభు చెప్పిన విధానం, అవన్నీ గుర్తించినప్పుడు మనం ఇలా చెప్తే బాగుంటుంది కదా అని, ప్రభువా వాక్యం చెప్పేటప్పుడు ప్రజలు ఈ విధంగా వినేటట్టు నాకు సహాయం చేయి. నేను చెప్పింది ఏదైనా నలుగురికి అర్థం కావాలా.
అని ప్రార్థన చేయడం జరిగింది. ఎందుకంటే సభలకు వచ్చేవాళ్ళు బైబిల్ తెలిసిన వాళ్ళే రారు, అన్యులు వస్తారు, బైబిల్ అవగాహన లేని వాళ్ళు వస్తారు. ఆ సభలలో వాళ్ళు బైబిల్ చదివే ప్రాపర్ లైటింగ్ లేకపోవచ్చు. మరి వీళ్ళకి అర్థం కావాలి. ఒకప్పుడు పెద్దలు ఎవరో చెప్తుంటే నేనింటే నాకు అర్థం కాల. అదే స్థితి కదా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ, చాలామందికి అలాగా ఉంటుంది కదా అని చెప్పి తేలిక బాణిలో ఒక చిన్న విషయమైన దాన్ని వివరించి వాళ్ళకి అర్థమయ్యే శైలికి జీవితంలో మర్చిపోకుండా. ఇరవై ఏడు సంవత్సరాల క్రితం న్యూఢిల్లీలో ఒకసారి ఒక వాక్యం చెప్పావు చర్చిలో. తర్వాత మద్రాసులో అదే ఫ్యామిలీని కలిసా. వాళ్ళ నాన్న అడుగుతున్నాడు, పాప ఈయన ఎవరో నీకు గుర్తుందంటే, నేను ఇరవై ఏడు సంవత్సరాల క్రితం చెప్పిన ప్రసంగం నాకు ఆ పాప చెప్పి చూ చెప్పి చూపిస్తుంది, వినిపిస్తుంది. అప్పుడు ఆ పాప వయసు సరిగ్గా ఐదేళ్ళు. ఢిల్లీ వచ్చినప్పుడు ఈ వాక్యం చెప్పాడు ఆ పాస్టర్ గారు కదా ఈయన అని చెప్పింది. అప్పుడు నాకు సంతోషం కలిగింది. మరి ఇంత చిన్న బిడ్డ కూడా అర్థం అర్థం అవ్వాలి, మన ప్రయాసం వ్యర్థం కాకూడదు, మనం గాల్లో కొట్టినట్టు కొట్టకుండా పూర్ణ నిశ్చయంతో కొట్టాలి. సభల్లో కూడా చూడండి, మారు మనసు పొందిన ఉంటే రండి అంటే ఒక పది మంది వస్తున్నారు. అలా కాకుండా మనసును మార్చుకొని కన్నీళ్ళతో పశ్చాత్తాపండి, ప్రభుని వేడుకోండి మీ జీవితాల గురించి అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో నూటికి నూరు రూపాయలు చేతులు ఎత్తి ప్రార్థన చేస్తున్నారు. అప్పుడు నూటికి నూరు రూపాయలు చేస్తే అందరినీ ముందుకు రమ్మంటే కుదరదు కదా. పది మంది అయితే ముందుకు రాగలుగుతారు, అందరూ ఎలా వస్తారు? రాలేరు కదా. అందుకని ప్రార్థన చేయడం. ఆ తర్వాత కొన్ని అన్ప్రాక్టీస్ విషయాలు ఉన్నాయి మనకు, బైబిల్కి అతీతమైనవి, అవసరం లేనివి కొన్ని ఉన్నాయి సభలలో. వాటిని నేను దగ్గరికి రానివ్వకుండా చూసుకున్నా.